మనం వెళ్ళినట్లయితే కీర్తన వందవ కీర్తన రెండవ వచనంలో చదివించినట్లయితే, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. హల్లెలూయా చెప్తామా గట్టిగా? హల్లెలూయా. ఏంటంట? ఆయన సన్నిధికి ఎలా రావాలట? సంతోష గానములతో ఉత్సాహము కలిగి ఆయన యొక్క సన్నిధికి మనము రావాలి. ఆయన యొక్క సన్నిధిలో ఏదైతే మనం ఆశ పెట్టుకొని ఆశ కలిగి మనం ఉంటామో అది నెరవేర్చబడాలి అంటే మనం ఏం చేయాలట? ఆయన సన్నిధికి రావాలంట. హల్లెలూయా. అలాగనే మనం ప్రియులారా గమనించినట్లయితే అపోస్తుల కార్యము రెండో అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు వచనంలో ఇక్కడ ఆయన సన్నిధికి వచ్చేటువంటి మనం అందరం కూడా ఏ విధంగా ఆయన సన్నిధికి రావాలంటే ప్రతిరోజు ఏ ఎడతెగకుండా వారు ఏక మనసుతో దేవాలయంలోనికి మనం రావాలి. ఏంటట? ఏక మనసు గలవారు ఆయన యొక్క సన్నిధికి మనం రావాలి. మనం ఆయన యొక్క సన్నిధికి వచ్చేటప్పుడు ఇదిగో దేవుడు నాకున్నటువంటి ఆ యొక్క విచారణ కొట్టివేస్తాడని చెప్పేసి నువ్వు తలంచి రావాలి. దేవుని యొక్క సన్నిధికి వెళ్తే నా యొక్క పాపములు క్షమించబడతాయి అనేటువంటి ఆలోచనతో నువ్వు దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి వెళితే ఆయనను మనసారా నేను ఆరాధించవచ్చు, ఆయనను ఉత్సాహగానములతో నేను నా యొక్క పాటల ద్వారా నేను ఆయనను ఘనపరచవచ్చు అనేటువంటి ఆలోచనతో నీవు ఉత్సాహంగా చేయొచ్చు. ఆయన యొక్క సన్నిధికి వచ్చేటువంటి వారిగా నీవు రావాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుడు ఈ రోజు స్పష్టంగా నీతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు ఎడతెగకుండా నీవు దేవుని యొక్క సన్నిధికి ఉత్సాహ గానాలతో ఆయన సన్నిధికి నువ్వు రా. నీ కుటుంబంలో, నీ యొక్క పిల్లల జీవితంలో, నీకున్నటువంటి ఆ యొక్క ఉద్యోగ వ్యాపారంలో నేను ఒక గొప్ప కార్యం నేను చేస్తానని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. అంటే నీ యొక్క కుటుంబంలో కార్యం జరగాలన్నా, నీ యొక్క పనిలో వ్యాపారంలో కార్యం జరగాలన్నా, ఆయన యొక్క ముఖ దర్శనం నువ్వు చేయాలన్నా నువ్వేం చేయాలంటే ఆయన యొక్క సన్నిధిలోనికి నీవు రావాలి. దేవుని యొక్క సన్నిధికి వస్తే పాప క్షమాపణ అనేటువంటిది నీకు లభిస్తా ఉంది. దేవుని సన్నిధిలో నీ యొక్క తెలియనటువంటిది మనుషులకు కనిపించకుండా లోపల ఆలోచించేటువంటి పాపం కానివ్వండి, నీలో ఉన్నటువంటి ఆ యొక్క దోషములు కానివ్వండి, ఏదైతే ఉన్నదో ఆయన సన్నిధిలో ఒప్పుకునేటువంటి గొప్ప అవకాశం అనేటువంటిది దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. ఆయన సన్నిధికి వస్తే మనసారా నువ్వు ఆయన అడుగుతూ, మనసారా దేవుని స్తుతిస్తూ నీ యొక్క పాపములు ఒప్పుకొనగా క్షమాపణ అనేటువంటిది నీకు లభిస్తా ఉంది. ఒక వ్యక్తి అనేటువంటి వాడు అతను చేసినటువంటి పాపములను అతను చేసినటువంటి పాపములు కప్పెట్టుకొనుచు, అతను చేసినటువంటి పాపములు తనలో ఉంచుకుని ఆ పాపముల నిమిత్తము ఆ యొక్క పాపములు పోగొట్టుకోవడానికి అతను ఏం చేస్తాడంటే దేవుని యొక్క సన్నిధికి రాకుండా, దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆ యొక్క పాపములను ఒప్పుకొనకుండా అతను బయట ఉండి, దేవుని సన్నిధికి రాకుండా బయట ఉండి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అవునా కాదు? ఎవరికైనా సహాయం చేస్తే నా పాపములు పోతాయి అనుకుంటా ఉంటారు. లేదా ఎవరికైనా దాన ధర్మం చేస్తే నా యొక్క పాపములు పోతాయి అనుకుంటా ఉంటారు. దేవుడు ఈరోజు నీకు నాకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీ యొక్క పాపములు దేవుని సన్నిధికి రాకుండా నీ యొక్క పాపములు క్షమించబడాలి అంటే అది అసాధ్యం. నీ యొక్క పాపములు క్షమించబడాలి అంటే నీవెన్ని దాన ధర్మాలు చేసినా ఉపయోగం లేదు. ఆయన సన్నిధికి వస్తే మనసారా నువ్వు ఆయన అడుగుతూ, మనసారా దేవుని స్తుతిస్తూ నీ యొక్క పాపములు. పదహారు ఇరవై నాలుగులో ఏమంటాడంటే, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి అంట దేవుని యొక్క మాటలు, ప్రాణమును మధురమైనవి. అంతేకాదు కానీ ఎముకలకు ఆరోగ్యకరమైన అంట దేవుని యొక్క మాటలు. ఆయన యొక్క వాక్యం ఎప్పుడైతే నువ్వు వింటావో నీకు ఆరోగ్యం కలుగు చేస్తానని స్పష్టంగా చెప్తా ఉన్నాడు. వాక్యం విన్నటువంటి నీవును నీ యొక్క పిల్లలకు కూడా ఆరోగ్యం కలుగు చేయబోతా ఉన్నాడు. నీ యొక్క కుటుంబంలో నెమ్మదిని కలుగు చేస్తానంటున్నాడు. నీ కుటుంబంలో ఉన్నటువంటి ఏ ఒక్కరిని కూడా విడిపోకుండా ప్రతి ఒక్కరిని కూడా దేవుని క్షేమంగా ఉంచుతూ ఆరోగ్యం అనేటువంటిది నీ కుటుంబానికి దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. నీ యొక్క ఎముకలకు దేవుడు ఆరోగ్యాన్ని ఇవ్వబోతా ఉన్నాడు, సత్తువుని ఇవ్వబోతా ఉన్నాడు అని చెప్పి దేవుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. కానీ ఎటు చూసినా ఆర్థిక పరిస్థితులే, ఎటు చూసినా సమస్యలు, గొడవలు అన్నీ కూడా మన కుటుంబంలో ఉంటున్నాయంటే గల కారణం ఏంటంటే మనల్ని బట్టే. నువ్వు దేవుని సన్నిధికి వచ్చేది దేనికని? దేవుని యొక్క మధురమైనటువంటి మాటలను వినాలి. నీ యొక్క ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి, సత్తుని ఇచ్చేటువంటి మాటలను వినాలి. నీ యొక్క పాపములు క్షమించబడేటువంటి ఆ యొక్క మాటలను వినాలి. అది వదిలిపెట్టి ఏదో నీ సొంత ఆలోచనలు, ఏదో మహా బైబిల్ కంటే కూడా జ్ఞాని అయినట్టుగా సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలను బట్టి నీవు అశ్రద్ధగా ఉంటావు ఉన్నావు. కాబట్టి దేవుడు ఏమంటున్నా అంటే, దేవుని సన్నిధికి వచ్చినటువంటి నీవు దేవుని యొక్క ఇంపైనటువంటి వర్తమానం, ఇంపైనటువంటి మంచి మాటలు నీవు వినాలి అని చెప్పేసి చెప్తా ఉన్నావు. అంతేకాదు కానీ దేవుని యొక్క మాటలు నీకు జీవాన్ని ఇస్తాదంట. అంటే నీవు అనారోగ్యంతో కృంగిపోయి, అనారోగ్యంతో మరణ ఛాయ పడకల్లో పడి ఉన్నావేమో నీవు, కానీ అనారోగ్యంతో ఉన్నావేమో కానీ, ఇదిగో ఆర్థికపరమైనటువంటి స్థితిలో ఆలోచనలు చేస్తూ లేదా అనేకమైనటువంటి రోగాలతో నువ్వు పడిపోయి రోగాలతో నువ్వు ఉన్నావేమో కానీ, నీకు నువ్వు కృంగిపోయినా, సతికిల పడినా, ఎక్కడున్నా కూడా దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు జీవాన్ని ఇస్తాను, నా సన్నిధికి నువ్వు రా, నా సన్నిధికి వస్తే నీకు జీవాన్ని నేను ఇస్తాను. నీ యొక్క పాపములు క్షమించబడమే కాదు కానీ, నీకు మంచి దేవుని యొక్క వర్తమానం నీకు తెలియజేయడమే కాదు కానీ, ఇదిగో నీకు జీవాన్ని నేను ఇవ్వబోతా ఉన్నాను కనుక నీవు దేవుని సన్నిధికి రా. దేవుని సన్నిధికి ఎలా రావాలంట? వందో కీర్తనలో రెండవ వచనంలో చెప్పినటువంటిగా ఉత్సాహ గానములతో నీవు ఉత్సాహ గానములు చేయించు, ఆయన యొక్క సంతోషంగా ఆయన సన్నిధిలోకి నువ్వు వస్తే ఇవన్నీ కూడా నీకు ప్రాప్తింప చేస్తాను అని చెప్పేసి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనము దేవుడు జీవాన్ని ఇస్తాను, నేను జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడిని అని చెప్పేసి ఆయన ఎందుకంటున్నాడంటే, అనగా ఈ యొక్క లోక సృష్టిని ఈ సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన యొక్క పాపములను క్షమించి సంపూర్ణంగా పరిశుద్ధులుగా చేసినటువంటి దేవుడు ఈ రోజున ప్రతి సమస్తానికి కూడా, ప్రతి దానికి కూడా, నువ్వు కూర్చున్నా, లేచినా, వెళ్ళినా, నీవు తింటున్న ప్రతి దానికి కూడా ఆయన జీవాధారమై ఉన్నాడు అని చెప్పేసి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అనగా మనం బైబిల్లో అనేకమైనటువంటి రీతిలో బైబిల్ మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే చనిపోయినటువంటి లాజరును ఏమన్నాడు ఆయన? లాజరు నువ్వు బయటికి రా, నేను నీకు జీవాన్ని ఇవ్వబోతా ఉన్నానని లాజరుకు జీవాన్ని ఇచ్చాడు. ఒక తల్లి కుమారుడు చనిపోయి వేదనతో కొట్టుమిట్టాడుతూ, అయ్యా నా యొక్క కుమారుడు బ్రతికించేటువంటి వారు ఎవరు, నా యొక్క కుమారుడు చనిపోయాడని గుండెలు బాదుకుంటూ ఏడుస్తా ఉన్నటువంటి స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క పాడెను ముట్టి ఆమె కుమారుడిని బ్రతికించాడు దేవుడు. అంటే జీవమునిచ్చేటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు. ఈ రోజున దేవుని యొక్క సన్నిధికి వచ్చి నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు. కానీ నువ్వు నిర్లక్ష్యం చేస్తే జాగ్రత్త, చాలా నష్టపోతావని చెప్పేసి అంటూ ఉన్నా.